తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
చాలా మంది మీ చదువుకున్న తమ్ముళ్ళు ఉన్నారు. అసలు పెళ్లి కొడుకు సుధాకర్ రావు గారు మాట్లాడాలి, కానీ నన్ను దుబ్బాకెళ్ళి రమ్మన్నారు కదా, ఏదో 2 నిమిషాలు మాట్లాడిపోదామని వచ్చిన. రఘునందన్ కూడా గిసొంటోళ్ళే బక్కపల్సిటోళ్ళే గెలిపించారు. గీ జీన్ పాయింట్లు వేసుకున్న పోరగాళ్ళే నన్ను గెలిపించారు. నా సిద్దిపేటకెళ్ళి గెలిపించి పంపించారు. ఎందుకు? గరీబోళ్ళ దిక్కు నిలబడమని, కొట్లాడమని, మేము అసెంబ్లీకి రాలేమన్నా మా గొంతు వినబడాలని అడిగిర్రు. నేను ఈడికి వస్తుండగా కొంతమంది కానిస్టేబుళ్ళు అమీన్ సాబ్ ఉద్యోగం రాస్తున్న మా తమ్ముళ్ళు ఫోన్ చేసిర్రు. ఏమని? దేశంలో ఎక్కడ లేదు 4 మీటర్లు లాంగ్ జంప్ దుంకాలే. ఎంత దుంకాలే? 4 మీటర్లు. కేసీఆర్ ఇంట్లో ఎవడైనా దుంకుతాడా? 4 అడుగులు కూడా దుంకరు. ఈడికెళ్ళి కాడికి దుంకుమంటే దుంకరాదు. పిల్లల్ని 4 మీటర్లు దుంకుమని అడుగుతుర్రంట. ఒక్కొక్కరు ఏడుస్తున్నారు. కానిస్టేబుల్ అయితే, అమీన్ సాబ్ అయితే మా కుటుంబం బాగుపడుతుందని 6 నెలలకోనే కష్టపడి చదువుతున్నటువంటి అనేక మంది పిల్లలు బాధపడుతున్నారు. ఇవాళ కొలువులు ఇయ్యడు, డబుల్ బెడ్రూమ్లు ఇయ్యడు, పింఛన్ ఇయ్యడు. ఏమిస్తాడు మరి? ఏమిస్తాడు? తాగుండ్రి, తూగుండ్రి, ఊగుండ్రి, వేరే పార్టీ వాడు వస్తే రాళ్ళేయిర్రాడు మీద. ఇగో ఇది తప్ప ఇంకొకటి ఏం లేదు. దాశరథి అనే కవి చెప్పిండు, నా తెలంగాణ కోటి రతనాల వీణ అని చెప్పిండు. ఇలా చంద్రశేఖరరావు సార్ ఏం చెప్తుండో ఎరికైనా? ఏం చెప్తుండు? నా తెలంగాణ కోటి మంది తాగుబోతుల వీణ అని చెప్తున్నాడు కేసీఆర్. గిందుకోసమేనా మనం తెచ్చుకున్న తెలంగాణ? గిదానికోసమేనా మనం తెచ్చుకున్న తెలంగాణ? అసెంబ్లీలో ఏం చెప్పినావు కేసీఆర్? తెలంగాణ వస్తే ప్రతి నియోజకవర్గంలో 1 లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తా అన్నాడు. వచ్చినాయా మీ కొల్లాపూర్లో? కొల్లాపూర్లో 1,00,000 ఎకరాలకు నీళ్లు వచ్చినాయా? సప్పుడు ఏరేమే ఏమైనా వచ్చిందా కొల్లాపూర్కి? కూట్ల రాయి తీయలేనోడట ఏట్ల రాయి తీస్తా అని చెప్పిండంట. 1100 కోట్లు ఖర్చు పెట్టి సోమశిల ప్రాజెక్టు మీద ఒక బ్రిడ్జి, భారతదేశ చరిత్రలో ఏ రాష్ట్రంలో లేనటువంటి ఒక బ్రిడ్జిని మీ కొల్లాపూర్కి మంజూరు చేసింది నరేంద్ర మోడీ అయితే నవ్వి పోదురు కదా నాకేందని సోషల్ మీడియాలో పెడుతుర్రు. మా ఎమ్మెల్యే సాబ్ తెచ్చిండు. ఎవరు తెచ్చిర్రు? మా ఎమ్మెల్యే సాబ్ తెచ్చిండు. ఏం తెచ్చిండు? సోమశిల బ్రిడ్జి. యాడుంటది సోమశిల బ్రిడ్జి? ఎన్ని పైసలు వస్తాయి? ఎన్ని పైసలు ఖర్చు అవుతాయి? అసలు మీ కనీసం డిపిఆర్ అంటే తెలుసా అనేది అడగాలి మీ ఎమ్మెల్యేను. అడగాలనా వద్దా? ఇచ్చింది కేంద్రం. ఆఖరికి నిన్నగాక మొన్న 3 రోజుల కింద ఏదన్నా గ్రామంలో గ్రామ పంచాయతీ భవనం సరిగా లేకపోతే, పాత బిల్డింగ్ కూలిపోతుంటే ప్రతి ఊర్లో ఒక గ్రామ పంచాయతీ బిల్డింగ్ కట్టమని 20 లక్షల రూపాయలు ఈజీఎస్ పథకం కింద 4627 పంచాయతీలు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తే, రేపు కేటీఆర్ అట ఈజీఎస్ పథకం మీద బీజేపీ వాళ్ళు అబద్ధాలు చెప్తున్నారని ధర్నా చేస్తారట. ఇది ఎంతవరకు న్యాయం అనేది ఒకసారి ఆలోచించాలి. అవ్వ, మీ ఇంటికాడ బాత్రూమ్ వచ్చిందా లేదా ఆలోచించాలి. మీరు బువ్వ రేషన్ బువ్వ తింటురా లేదా ఆలోచించాలి. మీ ఇంటి ముంగట స్తంభానికి లైట్ వచ్చిందా లేదా ఆలోచించాలి. మీ ఇంటి ముంగట సీసీ రోడ్ ఉందా లేదా చూడాలి. ఇంకెన్ని కథలు? చెట్టు మనది, చెట్టుకు నీళ్లు పోసడానికి ఇచ్చే 3,500 ఉపాధి హామీ పథకం పైసలు ఊర్లేక పెడుతురు. పల్లె ప్రకృతి వనం, ఆ పైసలు కూడా ఉపాధి హామీ పథకం పైసలే. ఊర్లో పెట్టే నర్సరీలు ఉపాధి హామీ పథకం పైసలే. ఆఖరికి అన్ని అయిపోయినాక ఊరవతల ఒకటి కడుతుర్రు. ఏం కడుతుర్రే? శ్మశాన వాటిక, వైకుంఠ ధామాలు కడుతుర్రు. ఆ వైకుంఠ ధామాలకు కూడా కొంతమంది పోయి రంగేసిర్రు. ఏం రంగేసిర్రే మీ ఊర్లే? గులాబీ కలర్ వేసిర్రు. దాని పైసలన్నా కేసీఆర్ ఇచ్చిండా అంటే ఇయ్యలే. అంటే దాని గులాబీ రంగు అయితే ఒక వాళ్ళనే పెడతారా? అందరు కదా ఊరవతల పెట్టేది అందరు పెడతాం కదా, జర వెనక జర ముందు అందరం గాడికే పోతాం కదా. దానికి కూడా గులాబీ రంగు వేసుకుంటుర్రు. పైసలు ఇచ్చేది నరేంద్ర మోడీ గారు, సొమ్మేమో కేంద్రానిది, సోకేమో చంద్రశేఖరరావు సార్ది. ఎవరన్నా మా టీఆర్ఎస్ అన్నలకు డౌట్ రావచ్చు, మేము ఏమి ఇత్తలేమా అన్నా అని. ఎందుకు ఇత్తలేరు? బాత్రూమ్ కడితే 9,000 మేము ఇస్తే 3,000 మీరు ఇచ్చిర్రు. దానికి రంగు గులాబీ రంగు వేసిర్రు. ఏమనకపోతే ఎమ్మెల్యే సాబులు ఎట్లున్నారంటే బాత్రూమ్ కూడా రిపేర్ కత్తిరించేందుకు రెడీగా ఉన్నారు. ఏమి దొరుకుతలేవు, బాత్రూమ్ కూడా మేమే కట్టినాం మేమే కట్టినామని దానికి కూడా రిపేర్ కత్తిరించేందుకు వస్తున్నారు. బాత్రూమ్ రంగదే, గ్రామ పంచాయతీ రంగదే, నర్సరీ పెడితే దానికి వేసిన ఆ సుట్టేస్తారు కదా రాళ్ళు, కడీలు, కడీలకు కూడా రంగు గులాబీ రంగు ఎత్తురు. ఆఖరి కొంచెం పోయి పెట్టే వైకుంఠ ధామానికి కూడా గులాబీ రంగులే ఎత్తురు. అంటే గులాబీ రంగులకు ఎంత భయం అవుతుందో మీరు ఒక్కసారి ఆలోచించాలి. చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు పనిచేసిర్రు, మంత్రులు ఉన్నోళ్ళు పనిచేసిర్రు. ఈ నియోజకవర్గానికి ఏమొచ్చింది అనేది ఒకసారి ఆలోచించుర్రి. కేంద్ర ప్రభుత్వం ఒక జాతీయ రహదారి ఇచ్చింది మీకు, ఒక నేషనల్ హైవే 900 కోట్లు ఇచ్చి మీ కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి ఒక జాతీయ రహదారి పోయేందుకు అవకాశం కల్పించింది నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇట్లా చెప్పమంటే రేపు పొద్దుగాల దాకా చెప్పడానికి అవకాశం ఉంది. కాబట్టి.